నా పేరు Jakata Vijay Sekhar, ఏపీ రాష్ట్ర మాల మహానాడు ప్రెసిడెంట్. ఈరోజు కడప పట్టణం నందు కలెక్టర్ గారి కార్యాలయం దగ్గర ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూలలు మా పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మరి అంబేద్కర్ గారి గురించి ముఖ్యంగా తెలియజేయడం ఏమిటంటే, డాక్టర్ అంబేద్కర్ గారు ఒక కులం కోసం, ఒక మతం కోసం కాకుండా సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలలో పేదవారి కోసం పనిచేయడం జరిగింది.
రౌండ్ కొట్టు, రౌండ్ అప్.
కేవలం ఎస్సీల కోసం, ఎస్టీల కోసం కాదు, అందరి పేదవాళ్ళ కోసం ఆయన అనేక మార్లు కష్టపడి ఈరోజు హక్కులు సాధించడం జరిగింది. అందులో భాగంగా భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలను అంటరాని వాళ్ళుగా చూస్తున్నారని చెప్పేసి వాళ్ళ విషయంగా ఈ యొక్క ప్రత్యేక రిజర్వేషన్లు తేవడం జరిగింది. ఈ భారతదేశంలో ఉండే అగ్రవర్ణాల వాళ్ళు అంటరాని వాళ్ళుగా ఎస్సీ ఎస్టీలను చూడకపోతే ప్రత్యేక రిజర్వేషన్ల కోసం ఆయన ఫైట్ చేసేవాడే కాదు. భారతదేశంలో ఉండే అందరి కోసం, సమానత్వం కోసం ఫైట్ చేసే వ్యక్తి ఆయన. ఈరోజు అగ్రవర్ణాల వాళ్ళు కొంతమంది తప్పుడు సమాచారం ఇస్తున్నారు. ఆయన కేవలం ఎస్సీల కోసం, ఎస్టీల కోసం పనిచేసారని చెప్పేసి తప్పుడు మాటలు చెప్తున్నారు. ఆయన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోసం పనిచేసినాడు. అగ్రవర్ణాలలో ఉన్నటువంటి రెడ్డి గారి కోసం కానీ, ఓసీల కోసం కానీ పనిచేసినారు. ఎందుకంటే వాళ్ళకు కూడా రిజర్వేషన్స్, వాళ్ళలో ఉన్నటువంటి పేదవారిని గుర్తించి వాళ్ళకు కూడా రిజర్వేషన్స్ కావాలని చెప్పేసి అంబేద్కర్ గారు చెప్పడం జరిగింది. మహిళలకు సమానత్వం అయితేనేమి, ఈరోజు ఉద్యోగ రంగాలలో మహిళలు ఉన్నారంటే అంబేద్కర్ గారు చేసినటువంటి కృషి ఫలితమే. ఆ విషయం సోదరులారా మీకు తెలియదా? ఆలోచించండి. అంబేద్కర్ గారు ప్రతి ఒక్కరి కోసం, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి కోసం ఆయన కష్టపడి ఆ విజయాలు సాధించినాడు కాబట్టి భారత రాజ్యాంగం ద్వారా ఈరోజు ప్రపంచ మేధావిగా ఆయన మనం ఈరోజు చూడగలుగుతున్నాం. భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాలలో కూడా ఆయనను ఎంతో గొప్పగా ఆ యొక్క దేశాలే పొగుడుతూ ఉన్నాయంటే అర్థం చేసుకోండి సోదరులారా. కాబట్టి అంబేద్కర్ గారిని అందరి వాడుగా గుర్తించాలని ఈ యొక్క ఏపీ రాష్ట్ర మాల మహానాడు తరఫున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.